Hi friends, welcome to my channel. నేను మీ కేశవ. ఈరోజు వీడియోలోని బ్లౌజ్ గురించి, cross cutting బ్లౌజ్ లేదా షేప్ పట్టి బ్లౌజ్, షేప్ బ్లౌజ్, ఈ బ్లౌజ్ గురించి కటింగ్లోని ఇప్పటి వరకు నేను ప్రాక్టీస్లో పెట్టుకున్న, అంటే ప్రాక్టీస్ అనాలో లేకపోతే నా అలవాట్లో ఉంచి నేను ఎక్స్పీరియన్స్ నా ఎక్స్పీరియన్స్లో నేను నేర్చుకున్న విద్యను అంతటినీ కూడా మీకు ఇక్కడ సవివరంగా తెలియపరుస్తాను సవివరంగా తెలియపరుస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇది వరకు చెప్ప వీడియోలో చెప్పలేని ఒకటి రెండు టిప్స్ అనేవి ఈ వీడియోలో ఇస్తున్నాను నేను. ఎందుకంటే ఇప్పటి వరకు మెజర్మెంట్స్ మీద నేను చాలా videos చేశాను బ్లౌజ్ గురించి, కానీ కొంతమందికి ఇంకా డౌట్స్ ఉండిపోయాయి. ఆ డౌట్స్ అన్నిటిని ఈ వీడియోలో మీకు క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. బాడీ మెజర్మెంట్స్ తోటి చాలా ఈజీగా, సులువుగా, ఎక్కడ అనుమానం లేకుండా మీకు మీరుగా బెస్ట్ ప్రొఫెషనల్ మాస్టర్స్గా తయారవ్వచ్చు. సో మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మొదటగా మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటాం. కస్టమర్కి లెంగ్త్ అనేది యాజ్ ఏ చాయిస్, కస్టమర్ చాయిస్ని బట్టి లెంగ్త్ ఎంత కావాలనేది అంత తీసుకుంటాం. ఇక్కడ నేను అంచనా లెక్కలు ఇస్తున్నాను. లెంగ్త్ ఫోర్టీన్, షోల్డర్ ఫిఫ్టీన్. ఈ shoulder measurements back deep necks వాడే వాటికి ఈ షోల్డర్ మెజర్మెంట్ అనేది నేను ఎక్కడ యూజ్ చేయను. బ్యాక్ ఎప్పుడైతే నెక్ డీప్ వచ్చిందో, డీప్ వచ్చినప్పుడు ఈ షోల్డర్ మెజర్మెంట్ అనేది అసలు మనకి అవసరం ఉండదు నా ఫార్ములాలో. కానీ ఎక్కడ యూజ్ చేస్తాం, ఎప్పుడు యూజ్ చేస్తాం, దీన్ని కేవలం బోట్ నెక్లోని బోట్ నెక్ లేదా కాలర్ నెక్, బోట్ నెక్ లేదా కాలర్ నెక్లో ఈ షోల్డర్ మెజర్మెంట్ అనేది మనం యూజ్ చేస్తాము. రెగ్యులర్గా వాడే బ్యాక్ డీప్ వచ్చే ఏ నెక్కకైనా సరే దీన్ని మనం యూజ్ చేయము, ఇది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ షోల్డర్ మెజర్మెంట్ తోటి మనం కట్ చేయాలి అనుకుంటే ఎలా చేయాలి, అది కూడా ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. తర్వాత హ్యాండ్ లెంగ్త్ ఎంత కావాలంటే అంత, చాయిస్ is yours, దానికి ఎక్కడ అబ్జెక్షన్ లేదు. Loose thirteen inches, arm round sixteen inches, chest thirty six, middle chest thirty eight, waist thirty two and front length వచ్చేసి టెన్, thirteen. And neck downs వచ్చేసి front neck seven and half, back neck ten and half. Okay, ఇవి రెగ్యులర్ మెజర్మెంట్స్ మనం చెప్పుకుంటున్నాం. ఒకవేళ ఇన్ కేస్ ఇక్కడ టెన్ అండ్ హాఫ్ కన్నా నెక్ ఇంకా డీప్ అయ్యి అలాగే బ్రాడ్ అయితే, డీప్ అండ్ బ్రాడ్ రెండింటిని కూడా కంపేర్ చేసుకోవాలి మనం. డీప్ అయినా బ్రాడ్ అయినా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేయాలి. ఇప్పటి వరకు నేను ఏ వీడియోలో కూడా అది చెప్పలేదు, ఈ వీడియోలో మీకు తెలియపరుస్తాను. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వాచ్ చేయండి. చేస్తే మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఓకే రైట్, మొదటగా మనం బ్యాక్ కటింగ్ కోసం కింద హాఫ్ ఇంచి మార్జిన్ విడిచిపెట్టండి. హాఫ్ ఇంచి మార్జిన్ విడిచిపెట్టిన తర్వాత లెంగ్త్ ఫోర్టీన్ ఇంచెస్ లెంగ్త్ అనుకున్నాం, దానికి హాఫ్ ఇంచి యాడ్ చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ అయిపోయింది. లెంగ్త్ తీసేసుకున్నాం. లెంగ్త్ తీసుకున్న తర్వాత మనకి ఆర్మ్ హోల్ డౌన్ కావాలి. ఈ ఆర్మ్ హోల్ డౌన్ కావాలి అనుకుంటే చెస్ట్లో సిక్స్త్ పార్ట్ తీసుకోవాలి. ఎవ్రీ వీడియోలో నేను అదే చెప్తుంటాను, ఏ వీడియోలో అయినా సరే మీకు సిక్స్త్ చెస్ట్లోంచి సిక్స్త్ పార్ట్ ఆరవ భాగం తీసుకుంటాం. అదే ఆరవ భాగం తీసుకుంటే ఇక్కడ పదహారు, దీనికి దీనికి కంపేర్ చేసిన సరిపోయింది. ఒకవేళ చాలకపోతే చాలకపోతే ఎలా తీసుకోవాలి? చాలకపోవడం అంటే ఎలా? థర్టీ సిక్స్కి సిక్స్టీన్ ఇంచెస్, ఇది కామన్గా నేను ఇచ్చే రెడీమేడ్ మెజర్మెంట్. ఇన్ కేస్ ఒక్కొక్క కేసులోనే అక్కడ ఆర్మ్ హోల్ తక్కువన్నా రావచ్చు లేదా ఎక్కువన్నా రావచ్చు. తక్కువ వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎక్కువ వచ్చినప్పుడు ఏం చేయాలి, రెండింటికి ఒకటే విధానం అండి. ఏదైతే మనకి ఆర్మ్ హోల్ ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి fourteen inches arm hole round వచ్చింది, ఫోర్టీను మళ్ళీ ఫోర్టీన్ ట్వంటీ ఎయిట్. ఓకే, ఈ ట్వంటీ ఎయిట్కి plus four is equal to thirty two. ఇప్పుడు ఈ థర్టీ టూ మీద మనం ఆ ఆర్మ్ హోల్ డౌన్ అనేది యూజ్ చేయాలి. ఇది ఫస్ట్ కేస్. ఇక సెకండ్ కేసు వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ వచ్చేసింది ఆర్మ్ హోల్ రౌండ్. మళ్ళీ దానికి ఎయిటీన్, ఇక్కడ thirty six plus four forty. Okay, ఇది సెకండ్ కేస్. ఫస్ట్ కేసులో ఏం చేయాలి? ఫస్ట్ కేస్ అన్నా సెకండ్ కేస్ అయినా రెండిట్లకి కూడా బోత్ ఆఫ్ ఒకటే measurement, chest divided by sixth వేసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ సెకండ్ కేసుని తీసుకుందాం, ఇక్కడ సెకండ్ కేసుని తీసుకుందాం. Right, arm hole eighteen inches, chest thirty six. ఇప్పుడు ఈ ఫార్టీ ఇంచెస్కి మనం ఆర్మ్ హోల్ ఎంత తీసుకోవాలి?
Forty divided by six is equal to దగ్గర దగ్గర ఆరున్నర దాటి వస్తుంది. అంటే సిక్స్ పాయింట్ సమ్ నైన్ కానీ ఎయిట్ కానీ వస్తుంది అనుకుందాం. అప్పుడు మనం ఎంతవరకు వెళ్ళొచ్చు? రఫ్గా సిక్స్ అండ్ హాఫ్ వరకు వెళ్తాం. రఫ్గా సిక్స్ అండ్ హాఫ్ అంటే మనకి థర్టీ నైన్ వస్తుంది ఎగ్జాక్ట్గా. సో ఫార్టీ వన్ ఇంచ్ తక్కువే కాబట్టి వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం లేదు. ఇక్కడ ఇంకొక విషయాన్ని మీకు చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ అంటే నిన్న మొన్న నాకు ఒక మెసేజ్లో అడిగారు, థర్టీ ఫైవ్ వస్తే లేదా థర్టీ సెవెన్ వస్తే లేదా థర్టీ నైన్ వస్తే, ఇన్ కేస్ థర్టీ వన్ వస్తే, ఇలాగా ఆడ్ నెంబర్స్ అంటే బేస్ సంఖ్యలు వచ్చినప్పుడు మనం ఎలా తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవాలా తక్కువ తీసుకోవాలా అని అడిగారు. ఇప్పుడు ఈ ఈ కేసులో తీసుకుందాం. థర్టీ ఫైవ్ వచ్చింది, దీన్ని థర్టీ ఫోర్గా కన్వర్ట్ చేసుకోండి. థర్టీ సెవెన్ వచ్చింది, దీన్ని థర్టీ సిక్స్గా కన్వర్ట్ చేసుకోండి. థర్టీ నైన్ వచ్చింది, దీన్ని థర్టీ ఎయిట్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఫార్టీ వచ్చినప్పుడు కూడా అది థర్టీ నైన్కి తీసుకెళ్తుంది ఈ ఆర్మ్ హోల్ దానికి. థర్టీ వచ్చింది, ఇక్కడ థర్టీకి తీసుకోండి. ఎప్పుడు కూడా మీరు తక్కువకు రావాలి తప్ప ఎక్కువకు వెళ్ళకూడదు. మీకు ఉజ్జాయింపుగా చెప్పాలంటే మనం ఇక్కడ మనం వంట చేసుకున్నప్పుడు కానీ లేదన్నా ఏదైనా రెడీ చేస్తున్నప్పుడు సాల్ట్ కానీ పెప్పర్ కానీ చిల్లీ కానీ తక్కువ వేసుకుంటే అడ్జస్ట్ చేసుకోగలం, తినేయగలం. అది ఎక్కువ వేసేసామనుకోండి అది తినడానికి కాదు, దాంట్లో నుంచి తీయటానికి రాదు. సో ఇది కూడా అంతే, ఎక్కువ అయిపోతే దాన్ని తీయలేము, ఉంచుకోలేము. అదే తక్కువ అయిందనుకోండి ఎక్కువ చేసుకోవచ్చు. సో అందుకు ఎప్పుడైనా ఇలాగా బేసి సంఖ్యలు వస్తే సరి సంఖ్యలోకి మార్చుకోండి, అది తక్కువలోకే, ఎక్కువకు కాదు. రైట్. అదేవిధంగా ఇక్కడ మనకి ఫార్టీ వచ్చింది, థర్టీ నైన్కి సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది, సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాం, సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇక్కడ మీకు ఇంకో కేసు, ఇప్పుడు ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నారు కదా, రెగ్యులర్గా ఏ వీడియోలైనా సరే ఆర్మ్ హోల్ డౌన్ ఎంత తీస్తే తీసుకున్నారో షోల్డర్ కూడా అంతే తీసుకోవాలి అని చెప్తారు కదా, ఇక్కడ కూడా అంతే తీసుకోవాలా అని ఒక సందేహం రావచ్చు. సో ఇక్కడ దీని మీద వెళ్ళకూడదు. మనకి ఇది ఎక్కడ మనకి ప్రాచుర్యం వచ్చింది, కేవలం ఆర్మ్ రౌండ్ మాత్రమే మనకి పెద్దది ఉంది. సో అది ఎక్కడ వస్తుంది, ఏ పార్ట్లో వస్తుంది, ఈ పార్ట్ మాత్రమే వస్తుంది. సో ఇక్కడ దీన్ని యూజ్ చేస్తాం, షోల్డర్కి మాత్రము దీన్ని యూజ్ చేయరాదు. అప్పుడు మన చెస్ట్ని బట్టి, చెస్ట్ మనకి పాత లెక్కలోని సిక్స్ ఇంచెస్ అంటే థర్టీ సిక్స్ మీద మనం వెళ్తున్నాం. ఇక్కడ సిక్స్ ఇంచెస్ వెళ్తున్నాం, దాంట్లో హాఫ్ త్రీ ఇంచెస్. ఇక్కడ కూడా నాకు కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు చాలామంది, త్రీ ఇంచెస్ తీసేసుకుంటున్నారు అంటే ఇది పన్నెండవ భాగం, ట్వెల్త్ పార్ట్, ట్వెల్త్ పార్ట్, ఇది సిక్స్త్ పార్ట్ చెస్ట్లో, రైట్. ఇది కూడా మీకు సిక్స్త్ పార్టే. ఇక్కడ సిక్స్త్ అనేది ఇంచెస్ కావు, పార్ట్. మళ్ళీ చెప్తున్నాను మీకు, ఇది భాగం మాత్రమే. ఏ చెస్ట్కైనా సరే ఈ నెంబర్తో భాగించండి, మల్టీ డివైడ్ చేసుకోండి. సో ఇలా తీసుకున్నారు. సో ఇక్కడ మనం ట్వెల్త్ పార్ట్ తీసుకుంటున్నారు కదా, నెక్కలు బ్రాడ్ అవ్వవా? అవ్వవండి. ఎంతవరకు బ్రాడ్ అవ్వవు? దీనికి ఒక నిర్దిష్టమైన కొలత వచ్చినంత వరకు నెక్క బ్రాడ్ అవ్వదు, షోల్డర్ జారదు. ఎక్కడి నుంచి మీకు బ్రాడ్ అయినట్టుగా అనిపిస్తుంది? ఈ కొలతకి మనకి రఫ్గా నెక్ ఎంత ఉండాలి? ఫోర్త్ పార్ట్ దగ్గర నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. ఫోర్త్ పార్ట్ ఎంత? Nine inches. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ వరకు మనం డౌన్కి వెళ్ళొచ్చు. ఎగ్జాక్ట్గా fourth part nine inches plus one and half వరకు కూడా డౌనింగ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అంతవరకు మాత్రమే వెళ్ళాలి, ఏ బ్లౌజ్ అయినా ఏ మెజర్మెంట్కైనా. ఇది కొలత. ఈ కొలతని ప్రకారం ఎక్కడ మనం అడ్జస్ట్ చేయాలి ఇది కూడా చెప్తాను మీకు. ఇప్పటి వరకు నేను ఏ వీడియోలోని చెప్పలేదు, ఇక్కడ మీకు చెప్తాను. ఒకవేళ వీడియో లెంగ్త్ ఎక్కువైతే కనుక దీని సెకండ్ పార్ట్ కూడా మనం చూద్దాం. సో ఇది ఒరిజినల్ నాలుగవ భాగం, ఇది దానికి one and half inch add చేసుకున్నది. ఇంతవరకు మనకి బార్డర్ అనమాట, లాస్ట్ బార్డర్ క్రాస్ ఇది. ఈ బార్డర్ని క్రాస్ చేసి కిందకి వెళ్ళకూడదు. కిందకి వెళ్ళాము అంటే దీని సెట్టింగ్స్ మళ్ళీ మార్చుకోవాల్సి వస్తుంది. ఇక్కడ వరకు ఉంటే మనం సేఫ్ లైన్లో ఉన్నాం. ఈ సేఫ్ లైన్లోంచి పైకి వెళ్ళాలి కానీ కిందికి వెళ్ళకూడదు. ఒకవేళ పైకి వెళ్ళాం, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే డిస్టెన్స్ ఇట్లా ఉంచుకొని నెక్ మనం ఇక్కడ తక్కువ పెట్టుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెవెన్ ఇంచెస్ అనుకుందామండి. కొంచెం పెద్దవాళ్ళ ఆటలు నెక్స్ చిన్న వేసుకుంటారు వాళ్ళకి. ఈ ఇక్కడ వేసుకునేటప్పుడు ఇక్కడ నుంచి చూడండి, చెస్ట్లోని ఫోర్త్ పార్ట్ చూసారా, చెస్ట్లో ఫోర్త్ పార్ట్ ఇది క్రాస్. మీకు చిన్న మార్క్ చేసి చూపిస్తాను. ఇక్కడ నెక్ని షోల్డర్ని ఈ విధంగా కూడా చూసుకోవచ్చు. అంటే ఎంతైతే పైకి వెళ్తుందో దాన్ని మనం ఇక్కడ రేస్ చేయాలి, లేదంటే ఏమవుతుంది మనకి బ్యాక్ పడతా ఉంటుంది. ఇది ఎంతైతే వచ్చిందో మళ్ళీ అంత చంక డౌన్ చేయండి. ఇది బయటకు వెళ్తున్నప్పుడు దీన్ని కిందికి దించుతుండాలి, ఇది పైకి వస్తున్నప్పుడు షోల్డర్ అనేది ఇటు వెళ్తుంటుంది, ఇటు వెళ్ళినప్పుడు దీన్ని దించుతుండాలి. మరి నెక్ దిగినప్పుడు షోల్డర్ లోపలికి రాదా? వస్తుంది. ఎంతవరకు వస్తుంది? కేవలం ఈ నాలుగవ భాగానికి వన్ అండ్ హాఫ్ యాడ్ చేసుకుంటే ఇంతవరకు మనం లోనికి రానవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడి కన్నా ఇంకా ఎక్కువ దిగిపోయామనుకోండి, లెవెన్ అండ్ హాఫ్కి వచ్చేసాం, లెవెన్ అండ్ హాఫ్ నెక్ వచ్చేసాం. ఇది మనకి బార్డర్ లెవెల్, ఇది మనకి బార్డర్ లెవెల్. ఇది దాటి కిందకు వచ్చినప్పుడు ఇప్పుడు మనం దీన్ని ఒక హాఫ్ ఇంచి లోపలికి రావచ్చు.
ఎంత ఇక్కడ మనము వన్ ఇంచి దించాం. ఆ వన్ ఇంచి దించినప్పుడు ఇది ఒరిజినల్, దానికి హాఫ్ ఇంచి లోపలికి రావాలి. ఈ హాఫ్ ఇంచ్ లోపలికి వచ్చేటప్పుడు మరి చంక రౌండ్ టైట్ అయిపోతుంది కదా, ఈ చంక రౌండ్ టైట్ అయిపోద్ది, లేదు చంక సారీ చంక రౌండ్ టైట్ అయిపోవడం కాదు, చంక రౌండ్ లూజ్ అయిపోతుంది, చంక రౌండ్ పెద్ద అయిపోద్ది, మళ్ళీ షోల్డర్ జారిపోతుంది కదా అని అనుమానం రావచ్చు. అందుకే దానికి ఏం చేయాలి మనము, ఇక్కడ థర్టీ సిక్స్కి మనం హాఫ్ ఇంచి కలిపి నైన్ అండ్ హాఫ్ తీసుకుంటాం, ప్లస్ హాఫ్ ఇంచి. ఈ హాఫ్ ఇంచీని ఇక్కడ తీసేయండి. ఈ హాఫ్ ఇంచి మనం లోపలికి వచ్చినప్పుడు ఈ హాఫ్ ఇంచిని ఇక్కడ మైనస్ చేస్తాం, మళ్ళీ మీకు ఆర్మోల్ రౌండింగ్ ఎగ్జాక్ట్గా సరిపోతుంది. అదే మనకి షోల్డర్ నెక్ పైకి వెళ్ళినప్పుడు మనము ఇటు పెంచాం, ఇటు పెంచినప్పుడు డౌన్ పెంచాలి, అప్పుడు మీకు ఆర్మోల్ రౌండింగ్ అనేది సెట్ అవుతుంది. ఇది లోపలికి వచ్చాం కదా అని ఆర్మోల్ని పైకి ఎత్తరాదు, పైకి ఎత్తితే మళ్ళీ మీకు చంకలో ముడతలు, బీభత్సమైన ముడతలు వచ్చేస్తాయి. సో అందుకు ఇది పైకి రాకూడదు. ఇది మీకు మార్కింగ్ చేసి చూపిస్తాను. So six inches, six and half first పాత మార్క్ మనం చేసుకుందాం. ఓకే, ఇక వేస్ట్ వచ్చేసరికి thirty two divided by four plus one inch. Okay, ఇప్పుడు మనకి ఆర్మ్ హోల్ ఎంత రావాలి? మనకి ఆర్మ్ హోల్ మనం ఏ కొలత మీద కట్ చేసాం? ఫార్టీ మీద కట్ చేసాం, అంటే ఎయిటీన్ ఇంచెస్కి. ఎయిటీన్లో సగం మనకి నైన్ ఇంచెస్ రావాలి. ఇది quarter less nine, quarter less nine కావాలనుకుంటే ఆ క్వార్టర్ లెస్ మనం తెచ్చేసుకోవచ్చు. నైన్ ఇంచెస్కి కొంచెం దించుకొని ఇబ్బంది అయితే లేదు. సో క్వార్టర్ లెస్ లైన్ అయినా ఇబ్బంది ఏం పడక్కర్లేదు, ఎందుకంటే ఫ్రంట్లో ఒక్కొక్కసారి పెరుగుతుంది కాబట్టి. లేదు ఆ పావించి కూడా కావాలంటే పావించిని అక్కడ దించుకుంటే పావించి వచ్చేస్తుంది, ఇబ్బంది అయితే లేదు. సో ఇది ఒరిజినల్. ఇప్పుడు మనం షోల్డర్ తగ్గించామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం షోల్డర్ తగ్గించాం, నెక్ కిందికి వెళ్ళిందని చెప్పేసి ఇది ఫస్ట్ ఫస్ట్ నెక్ మనం చేద్దాం, మార్క్ చేద్దాం. ఇది ఫస్ట్ నెక్. ఓకే, ఈ ఫస్ట్ నెక్కి ఈ ఆర్మోలు ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఒకవేళ ఇన్ కేస్ ఇప్పుడు మనం ఇది పెట్టామనుకోండి, ఈ నెక్కు చూద్దాం, పైకి వెళ్ళినప్పుడు నెక్ మనకి పైకి వెళ్ళింది, నెక్ పైకి వెళ్ళింది. పైకి వెళ్ళినప్పుడు ఇదే షోల్డర్ ఇదే ఆర్మోలు వేసామనుకోండి, బ్యాక్ మళ్ళీ పడుతుంటుంది వాళ్ళకి. షోల్డర్ని పెంచాం, షోల్డర్ని పెంచి ఇదే ఆర్మోలు వేసామనుకోండి, ఇంకా తగ్గిపోయింది కదా ఇది. చూడండి ఇప్పుడు మనకి ఇది ఎంత తగ్గిపోయిందో చూపిస్తాను.
సో ఎయిట్ ఇంచెసే వచ్చింది, మనకి నైన్ ఇంచెస్ కావాలి కాబట్టి ఈ హాఫ్ ఇంచిని మనం ఇక్కడ దించాలి. ఇక్కడ దించితే మీకు ఆర్మోల్ మళ్ళీ సర్దుకుంది. ఇది సర్దుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లూజ్ కూడా ఇక్కడ మనం యాడ్ చేయాలి. నెక్ పైకి వెళ్ళినప్పుడు షోల్డర్ పెరిగింది, చంక డౌన్ పెరిగింది, లూజ్ కూడా ఒక హాఫ్ ఇంచి పెరిగింది. ఇప్పుడు మీకు ఈ నైన్ ఇంచెస్ అనేది వస్తుంది. ఇది ఫస్ట్ కేస్. సెకండ్ కేస్ నార్మల్గా ఉండేదానికి నార్మల్ కటింగ్ చేసాం, అదే నెక్ పైకి వెళ్ళిన దానికి షోల్డర్ అనేది రేజింగ్ అయింది. ఇప్పుడు థర్డ్ కేస్ దీన్ని చూద్దాం, లాస్ట్ ఫైనల్. ఇది మనకి నెక్ డౌన్ అయ్యింది. ఈ డౌన్ అయినప్పుడు దీన్ని మనం ఇక్కడ హాఫ్ ఇంచి తగ్గించాం, తగ్గించాలి అని చెప్పాను. ఈ హాఫ్ ఇంచి తగ్గించి ఇక్కడ కూడా హాఫ్ ఇంచి తగ్గించేసాం, ఇక్కడ కూడా హాఫ్ ఇంచి తగ్గించాం. సో అంతా ఒకటే స్కెచ్ అవుతుంది. కొంచెం జాగ్రత్తగా మీరు నేను చెప్పింది జాగ్రత్తగా వినిపించుకుంటే తెలుస్తుంది. ఓకేనా? దీన్ని రౌండ్ చేస్తున్నాను. ఇప్పుడు మీకు రెండు మెజర్మెంట్స్ చూపిస్తాను. ఇది ఓకేనా? ఇది మనకి ఒరిజినల్ ఫస్ట్ కేస్, ఇది సెకండ్ కేస్, అంటే తగ్గించింది లోపలికి వచ్చిన తర్వాత. ఇది ఫస్ట్ కేస్. ఓకే, ఈ ఫస్ట్ కేస్కి మనం కొలుచుకుందాం. ఇప్పుడు ఇక్కడి నుంచి తొమ్మిది మీద ఒక పావు ఇంచి, తొమ్మిది పావు వచ్చింది, అంటే ఆర్మ్ హోల్ అనేది ఇక్కడ లూజ్ అవుతుంది. ఓకే, అది మనం ఇక్కడ తగ్గించాం. రెండో కేసుకు ఇప్పుడు చూద్దాం. మనకి ఇందాక ఎంత వచ్చింది? పావు తక్కువ తొమ్మిది వచ్చింది. ఇప్పుడు ఆ పావు తక్కువ తొమ్మిదే మనకు రావాలి. పావు తక్కువ తొమ్మిది, క్వార్టర్ లెస్ నైన్. సో అలాగా ఇక్కడ మన షోల్డర్ తగ్గించాలి, ఇక్కడ లూజు తగ్గించాలి. ఆర్మ్ హోల్ని మనం సెట్ చేసుకుంటూ షోల్డర్ జారకుండా ఈ విధంగా డీప్ నెక్కల్ని సెట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ వరకు అయిపోయింది. ఒకవేళ డీప్ మనకి డౌన్ వద్దు, డౌన్ అక్కర్లేదు, కానీ బ్రాడ్ కావాలి. బ్రాడ్ కావాలన్నప్పుడు మనం లోపలికి రావణవసరం పని లేదు. ఈ నెక్కని మనం ఎంత బ్రాడ్ కావాలంటే అంత బ్రాడు చేసుకోవచ్చు. ఈ కేసులో అంటే డౌన్ అక్కర్లేదు, బ్రాడ్ కావాలనుకునే వాళ్ళకి నో ప్రాబ్లం. లేదు నాకు బ్రాడు వద్దు, డౌను వద్దు, నెక్ దగ్గరగా కుదురుగా రావాలి అనుకునే వాళ్ళకి ఇలాంటి చిన్న నెక్కలైతే పన్నెండవ భాగాన్ని ఈజీగా వేసేయచ్చు. లేదు నెక్ మా నార్మల్ కంటే ఇక్కడ మనకి పదిన్నర, పది, పదకొండు, తొమ్మిదిన్నర నార్మల్ కాల్ డౌన్ తీస్తూ నెక్ మాకు బ్రాడ్గా కనపడకూడదు అనుకున్నారు అనుకోండి, వాళ్ళు ఇక్కడ ఒక పావించి తగ్గించుకోండి, పావించి హాఫ్ ఇంచి తగ్గించుకోండి, ఇబ్బంది అయితే లేదు.
ఓకేనా? ఈ ఇది తగ్గించినప్పుడు దీన్ని తగ్గించకండి. ఇది తగ్గించారా మళ్ళీ షోల్డర్ పెరుగుతుంది మీకు, అదే ఆర్మ్ రౌండ్ పెరిగిపోతుంది. ఇక్కడ తగ్గించాం కదా అని చాలామంది ఏం చేస్తారంటే దీన్ని తగ్గిస్తారు. ఇది తగ్గించినప్పుడు ఇక్కడ మీకు ఈ కేసులో చూపించాను చూసారా, నాకు డింపుల్ కోసం ఈ కేసులో చూపించాను. ఈ కేసులో చూపించినప్పుడు ఏమైంది, ఆర్మ్ రౌండ్ అనేది మళ్ళీ పెద్దదైపోయింది. సో ఈ విధంగా వేసుకోవచ్చు, షోల్డర్ పెద్దదవుతుంది. షోల్డర్ చిన్నది రావాలి, నెక్ కూడా దగ్గరికి రావాలి అంటే మాత్రం రాదు. అలా కావాలి అనుకుంటే కనుక మళ్ళీ మీరు పాత విధానంలోకి వెళ్ళాలి. అంటే షోల్డర్ని తగ్గిస్తే ఇక్కడ లూజ్ కూడా తగ్గించాలి, ఆర్మ్ రౌండ్ని సెట్ చేయాలి. ఆర్మ్ రౌండ్ని మీరు సెట్ చేయకపోతే మటుగా ఎంత చిన్న నెక్కను పెట్టుకున్నా, అంటే ఇది ఎక్కడ ఇక్కడ గ్యాప్ ఎంత తక్కువ పెట్టుకున్నా మీకు షోల్డర్ అనేది జారుతుంది, ఇక్కడ చంకల ముడతలు అనేవి అంత ఎక్కువగా వస్తాయి. ఇది నా అనుభవం నేర్పిన నాకు పాఠం. ఈ విధంగా బ్యాక్ మార్క్ వేసుకోవాలి. సో అర్థమైందని అనుకుంటున్నాను అందరికీను. సో ఇప్పుడు బ్యాక్ కట్ చేసేద్దాం. సారీ, ఇది ఓకే. ఇది మనం నార్మల్గా మనం అనుకున్న కటింగ్ ముప్పై ఆరు చెస్ట్కి పద్దెనిమిది ఇంచీలు చంక రౌండ్ వచ్చినప్పుడు చేసుకున్న కటింగ్ ఇది. సో ముప్పై ఆరుకి చంక రౌండ్ పదహారు ఇంచీలు వస్తే మనం ఇవి చెప్పాను, అదే ఆరో భాగం ఆరు ఆరు పెట్టుకొని చేసేసుకోవడమే. ఇప్పుడు మనకి నెక్ డౌన్ కావాలి కావాలనుకున్నప్పుడు ఈ ఎక్స్ట్రాని తీసేయాలి. తీసేసుకొని ఈ కుట్టుని ముందుకు జరుపుకుంటాం. అదే నెక్ పైకి కావాలి అనుకున్నప్పుడు షోల్డర్ పెరిగింది, ఇక్కడ లూజు పెరిగింది, చంక డౌన్ కిందకు వచ్చింది. సో ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటే మీకు ఎక్కడ కంప్లైంట్లు రావు. సో ఇది బ్యాకు. ఇప్పుడు హ్యాండ్స్ తీస్తాము.